చూపించు, నేను వేస్తా. నేను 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 ఏనా నేను?
కాదు కాదు.
ఆ,
నువ్వు నేనే.
నాకేస్తావా? ఉండు. పట్టు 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 పట్టు, నేను వేస్తా, నేను వేస్తా.
రాకీ. రాకీ.
ఏయ్.
రాకీ. మమ్మీ, మళ్ళీ ఇప్పుడు నీకు.
ఏయ్. ఏంటమ్మా అది?
రాకీ.
Wow, watch, watch.
Watch కాదమ్మా, రాకీ.
రాకీయా ఇది? నాకు తెలీదే దాని పేరు.
రాకీ అంటారు.
అవునా? నీకేనా నేను? నీకేనా? ఆ, బాగా వచ్చింది.
ఇప్పుడు నువ్వు.
సరే, దీంట్లో ఏమేమి ఉన్నాయి చూపించు.
ఏమయ్యా?
ఇది నీది రెడ్డేనా? నీది రెడ్డిది కాదు, ఇది నీది.
కాదు, ఇది నాది.
ఇది అక్కది ఇది.
నాది. ఇది ఇది వద్దు నాకు. ఇది.
సరే, గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేద్దామా? ఓపెన్ చేయంగానే ఇది కనిపించింది.
ఇది అక్కది. మా.
ఈ చాక్లెట్, ఈ స్పూన్ బాగుందా? ఈ స్పూన్ తీసుకో.
ఇది ఇది తినడానికి, ఇది చాక్లెట్ తినడానికి.
ఇప్పుడు కాదు, మీ ఫ్రెండ్స్కి ఇవ్వాలి, సరేనా? మళ్ళీ ఆ?
ఆ, వద్దు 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 వద్దు, వద్దమ్మా, వద్దు.
సరే సరే, ఒక స్పూన్ తీసుకుందాం.
ఇది కావాలి.
ఓకే, ఎరేజర్ ఒకటి ఇచ్చారు.
నాకు గ్రీన్ ఇచ్చారు.
దాంతో చాక్లెట్లు, దాని తర్వాత చాలా చాలా ఇచ్చారు రా.
చూడు చూడు.
చూడు, ఇది చూడు, దీన్ని ఇలా అంటే.
కాదమ్మా, కాదు.
ఆ, ఇది చూడండి. దా, అక్క వడియాలు తెచ్చింది, తిను.
దా.
పాటు ఇంకోటి.